హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము punganurashudiryforam నుంచి మనకు వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఈరోజు ఒంగోలు దర్శికి దర్శి టు పొదలకైతే ఆవులు అయితే వెళ్తున్నాయి. మొత్తము పది ఆవులు కలిసి ఆరు లక్షలతో అయితే Ashu డైరీ ఫారం వాళ్ళు అయితే తీయించారనమాట. డబ్బులు అయితే చాలా తక్కువ, ఆవుల క్వాలిటీ అయితే పాల రకంగా చూసుకున్నా కూడా చాలా హెవీగా అయితే ఉన్నాయి. అదేవిధంగా ఎవరైనా కావాలంటే కూడా రైతు రైతులకు Ashu డైరీ ఫారం వాళ్ళు ఇప్పిస్తామని చెప్పారు. ఓకే, ఒకసారి ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను బ్రదర్ది, వారికి కాంటాక్ట్ చేసి వివరాలు అయితే సేకరించి కావాలంటే ఆవుల కోసం అయితే వాళ్ళు నన్ను అడగండి ఫోన్ చేసి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఒకసారి ఆవులు చూసి ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి, అలాగే బ్రదర్కి కాల్ చేయండి.
నమస్కారం అన్న.
నమస్కారం.
ఇప్పుడు మనం కొన్న ఆవులు ఎన్ని?
పది కొన్నాను.
పదకొండు. ఈ ఆవు ధర ఎంతన్నా? యాభై వెయ్యి.
అవును, యాభై ఒకటి.
ఎంత? యాభై ఒకటి. ఇది అరవై మూడు వేలు.
అవునండి.
మనది ఏ ఊరు?
ఒంగోలు, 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 ప్రకాశం, ఒంగోలు, పొదిలి.
ఒంగోలు. ఎక్కడ? వదిలి. వా, ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు నా కాడికి నువ్వు?
ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తున్నా.
ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తున్నా. ఎన్ని ఆవులు కొన్నావు ఇప్పుడు?
ఆ?
ఎన్ని ఆవులు కొన్నావు?
ఈ ఎండ్ ఆఫ్ ఎండ్ ఆఫ్ వస్తున్నాయి కదా, మరి వీకెండ్ వీకెండ్ వస్తానే ఉన్నాయి కదా.
ఎంత ఇది రేటు?
అరవై మూడు వేలు కొన్నా.
అరవై అరవై మూడు వేలు.
మూడు
పాలు ఎంత ఉన్నాయి
ఎనిమిది ఎనిమిది చెప్పారు.
ఇప్పుడు ప్రజెంట్?
ప్రజెంట్ ఎనిమిది చెప్పారు. అది ఈయన వచ్చేసరికి మూడు రోజులు చెప్పారు, రెండు మూడు రోజులు చెప్పేశారు.
ఇట్రా.
ఓకే,
ఇదెంత? యాభై మూడు.
యాభై మూడు వేలు కొన్నాం దీన్ని.
ఇది
అవును,
ఇది ఇది యాభై ఏడు వేలు.
యాభై ఏడు వేలు కొన్నాం. అది ఈనింది ఇప్పుడు.
ఇది ఆరు పళ్ళు పోయేది.
సూడి ఇది. ఆవులు మంచి వాళ్ళే పట్టేస్తారు, మీరు ఇబ్బంది ఏం లేదు. తిక్కలు తిక్కలు కానీ.
ఇదెంతనా? ఇది ఇది
ఉమ్,
ఆ లాస్ట్ ఇది కలిపి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు.
అవును, ఇది లాస్ట్, ఇది మూడు ఆవులు, మూడు ఆవులు.
ఇది ఇది ఆ లాస్ట్ ఇది కలిపి. ఈ జెర్సీ హెచ్ఎఫ్ వచ్చి అరవై ఏడు వేల ఐదు వందలు ఈ ఆవు జెర్సీ హెచ్ఎఫ్.
అవును అవును అవును.
దీని కెపాసిటీ ఎంత? ఎయిట్ లీటర్స్ పైన వస్తుంది ఇది.
ఓకే,
అది ఇది ఎయిట్ లీటర్స్ వస్తుంది.
ఓకే.
దీని రేట్ ఎంత ఇది? నీకు సల్లా సగటు ఆవు లోడు మొత్తం ఎంత పడింది?
మూడు కలిపి కొన్నా. అవును. ఆరు లక్షలకి.
ఆరు లక్షలు పడింది.
అవును,
పదకొండు ఆవులు కలిపి ఆరు లక్షలు కొన్నాం.
ఆరు లక్షలకు కొన్నాం.
ఆవులు రీజనబుల్గా తీసినాం కదా ఆవులు.
అవును.
మన డైరీ ఫామ్లో ఎన్ని కొన్నావు?
మొన్న ఫామ్లోనా
ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎన్ని కొన్నావు?
పదకొండు ఆవులు కొన్నానండి.
పది పదకొండు ఆవులు కొన్నావు.
అవును.
మన డైరీ ఫామ్లో నుంచి ఐదు, బయట కొనింది ఆరు.
అవును. ఆరు.
మన డైరీ ఫామ్లో కలిపి ఇదొకటి, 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 ఈ నాలుగు మనవి.
అవును. అవును.
లోపల ఉండేవన్నీ బయట కొనిచ్చింది.
అవును.
నీకేమైనా ఇబ్బంది పెట్టామా?
అవి ఏమి ఇబ్బంది లేదు. సూపర్. ఇబ్బంది ఏం లేదు మనకి.
ఇబ్బంది ఏం లేదు కదా. నీకు చెప్పిన రేట్లకి ఆవులు కొనిచ్చాము కదా.
మనం అనుకున్న రేట్లకే నేను చెప్పేశాను, అదే ప్రకారం ఆవులు కొనిచ్చారు. ఫస్ట్ క్వాలిటీ ఆవులు కొనిచ్చారు.
నువ్వు చెప్పిన
నాకు నచ్చే ఆవులన్నీ కొన్నవన్నీ మంచిగా కొనిచ్చారు.
నీకు చెప్పిన రేట్లకి నీకు రీజనబుల్గానే ఆవులు తీయించాము కదా.
రే అవును, రీజన్గా తీసి ఇచ్చారు. ఇప్పుడు రీజన్గా తీసి బట్టే కదా నేను రాగలుగుతున్నాను.
అది రా. ఈ ఆవులు పుంగనూరులో ఎవరు ఈ రేట్లకు తీసిలేరు.
అవును.
తీస్తారా నీకు?
లేదు లేదు, మనం కంటిన్యూగా రాబట్టి అది అష్యూర్ అనేది మొఖంలోనే సెట్ అయ్యేది.
అది మన డైరీ ఫామ్లోకే సాధ్యం అది.
ఎందుకంటే ఆ నమ్మకం అనేది అలా ఉంది కదా, మీ మీద నమ్మకం ఉండబట్టే కదా మేము రాగలుగుతుంది మీ దగ్గరికి.
ఇది నిన్న పొద్దున అయింది.
అవును.
ఇప్పుడు ఒక ఆరు లీటర్లు వస్తుంది పాలు. ఎయిట్ లీటర్స్ కెపాసిటీ వస్తుంది ఆవు. జెర్సీ ఒలిస్టన్.
అవును.
ఇది పక్కా ఒలిస్టన్, ఒలిస్టన్ క్రాస్. ఇది మన ఎండకి వాతావరణానికి అన్నిటికీ తట్టుకుంటుంది. ఇది వచ్చి ఎనిమిది లీటర్ పాలు వస్తుంది పూటకి. ఇది వచ్చి యాభై తొమ్మిది వేలు కొన్నాం. ఆ సల్లా సగటు మనకి యావరేజ్ లెక్కేసుకున్నాం అనుకోండి, యావరేజ్ లెక్కేసుకుంటే ఒకటి తక్కువ అరవై వేలు పడతాయి తలకాయ ఒక ఆవు కలిపి ఆరు లక్షలు పడుతుంది ఇంటికి మొత్తం కలిపి.
అవును. లోన్ ఇంటి ఆరు లక్షలు చేయవచ్చు లోన్ ఇంటి చేస్తారు. అవును. అవును.
ఈ ఆవు మంచి ఆవు, పెయ్యి కూడా కొట్టింది. నెంబర్ వన్ ఆవు, గట్టి ఆవు. ఈ పెయ్యి కూడా నెంబర్ వన్ పెయ్యి, మంచి కలరు, షోకు, మంచి బ్రీడర్ ఉన్న ఆవులు. ఇవి మన షెడ్లో ఉన్న ఆవులు, మన డైరీ ఫామ్లో ఉన్న ఆవులు. ఈ ఆవు కెపాసిటీ వచ్చి థర్టీ లీటర్స్ వస్తుంది రోజు మీద. రోజు మీద థర్టీ లీటర్స్ వస్తుంది. ఆవు heavy hair, body colour, breed number one ఆవు.
ఓకే.
ఇవి మన డైరీ ఫామ్లో ఉంటాయి ఎప్పుడు. నువ్వు ఎవరినైనా రైతులు పెంచుకోవచ్చినా కూడా ఈ ఆవులు ఇక్కడే ఉంటాయి.
మీ దగ్గర గ్రా గ్యారంటీ ఉంది కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది మన పక్కా గ్యారెంటీ ఉంటుంది. ఈ ఆవు తెల్లవారు అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఒక పది లీటర్లు వస్తుంది. నిన్న పొద్దున అయింది, కోడి కూడా అయింది.
ఆవులు బ్రీడ్లు బ్రీడ్లో మంచిగా ఉంటాయి కదా.
ఆవు నెంబర్ వన్ క్వాలిటీ ఆవు, బ్రీడ్ క్యారెక్టర్ కింద లెక్క ఆవు. ఇది చూడండి, ఇది సింధీ షాయివాల్.
ఓకే.
సింధీ షాయివాల్ అంటారు దీన్ని. దీని కొమ్ములు, ఆవు రకము, ఈ కలరు. మన ఈ ఆవు అయితే గుజరాత్ బ్రీడ్ అంటారు దీన్ని.
ఓకే.
దేశీ కౌ మీద కొద్దిగా క్రాస్ టైప్ ఉంది, సంక ఇంకా బాగుంటుంది. ఓకే, పదిహేను లీటర్ పాలు వస్తుంది రోజు మీద. ఇది ఇది క్రాస్ కౌ, దేశీ కౌ అంటారు దీన్ని.
ఎస్. ఓకే.
ఇది రెడ్ అండ్ వైట్. మనం అందరూ అందరూ నచ్చే ఆవు ఇది మన రెడ్ అండ్ వైట్.
ప్రతి ఒక్కరు లైక్ చేసేది కదా.
మన కాయిస్తో కొన్నాం ఈ ఆవు, మన డైరీ ఫామ్లో ఉండాలని చెప్పి.
అవును అవును
ఈ ఆవు ఎంత ఉందో కానీ, ఆవు ఎంత ఉన్నా కానీ దీని పాలు ఎనిమిది లీటర్ పాలు వస్తాయి పూటకి.
పాలు. అవును
ఆవు ఇంతే ఉంటుంది కానీ ఎనిమిది లీటర్ పాలు వస్తాయి. ఇది ఎంత కొన్నాం మనము? యాభై ఏడు వేలకు కొన్నాం.
అవును అవును.
పాలు నమ్మకంతో కొన్నాం యాభై ఏడు వేలకి.
మీ దగ్గర గ్యారంటీ ఉండబట్టే కదా.
అరవై రెండు వేలు అది.
అవును
పెద్ద వచ్చి లక్ష వెయ్యి, అది పెద్ద వచ్చి ఒక లక్ష పదివేలు, మిగతావని ఆరు లక్షలు.
అవును. మీ దగ్గర గ్యారంటీ.
సరిపోయిందా లెక్క?
ఓకే సార్,
ఆవులన్నీ టాప్ అండ్ టాప్ ఆవులు కుదిరినాయి కదా. ఏ వరకు ఎటువంటి పరిస్థితి ఎటువంటి ఇబ్బంది లేదు కదా నీకు.
సూపర్ ఆవులు గ్యారంటీ ఉండబట్టే మీ దగ్గరికి వచ్చి కొనగలుగుతున్నాం కదా.
అది ఆవులు క్వాలిటీ ఉన్నాయి కదా.
మీరు గ్యారంటీ ఇవ్వబట్టే కదా. ఎయిట్ క్వాలిటీ క్వాలిటీ లేకపోతే ఎలా వస్తాను నేను ఆవులు మీ దగ్గరికి?
అది అది
ఫస్ట్ క్వాలిటీ ఇవ్వబట్టే కదా ఎయిట్ ఇయర్స్ నుంచి మీ దగ్గరికి వస్తున్నా ఆవులకి, ఎటు వెళ్ళకుండా నేను.
అది మన మన డైరీ ఫామ్లోకే సాధ్యం. ఎందుకంటే మన క్వాలిటీలు మన నమ్మకంతో, పాల నమ్మకంతో, ఎనిమిది లీటర్ పాల నమ్మకంతో ఈ ఆవులన్నీ మీకు తీయించాం.
మీరు నమ్మకం అండి. మీ దగ్గర ఆవులు కొనటం గ్యారంటీతోనే కొంటున్నాను ప్రతిసారి. ఆవులు తీసుకెళ్ళిన ఆవు అన్నీ పాస్ అవుతున్నాయి, ఫెయిల్ అవ్వట్లేదు ఆవులు. అందుకని అందుకనే ఎయిట్ ఇయర్స్ నుంచి మీ దగ్గరికి వస్తున్నాను ఆవులకు నేను.
అది బండి కూడా వచ్చింది, లోడ్ ఎక్కిస్తున్నాం ఆవులు. ఇప్పుడు బండి లోపల కట్టాం ఆవులన్నీ.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి, రేట్లు కూడా తక్కువే ఉన్నాయి. చూస్తారు కదా, అదే అనమాట. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిండ్లు అనమాట. Ashu డైరీ ఫారం వాళ్ళు. వీళ్ళ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఎనీ టైము వీరి దగ్గర అయితే పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి. అదేవిధంగా పాడి ఆవులు అయితే మీరు ఇక్కడికి వచ్చేసి ఇక్కడే రెండు పూట్ల పాలు పిండుకొని తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే వీళ్ళు చెప్పినట్లు ఉండదు, తగ్గిస్తారని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఒకవేళ మీకు తెలియకపోతే ఎవరినైనా తీసుకువచ్చి ఆవులు చూసి కొనుగోలు చేయమని అయితే బ్రదర్ చెప్తున్నాడు. అదే అనమాట. ఈరోజు ఒంగోలు జిల్లా పొదలి పొదలికైతే వెళ్తున్నాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, మరి ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి, ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి బాయ్.